గోరంత దీపం కొండంత వెలుగు, మంచి మంచి కథలు మన గుండెలకు వెలుగు. నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? కథాస్రవంతి కార్యక్రమానికి స్వాగతం. అందమైన కథల సమాహారమే ఈ కథాస్రవంతి కార్యక్రమం. కథను లైక్ చేయండి, కమెంట్ చేయండి. అందువల్ల ఇంకా కొంతమంది కథాప్రియులకు ఈ కథ చేరే అవకాశం ఉంటుంది. మంచి కథలు మీకు అందించాలనే మా ప్రయత్నానికి సహకరించండి. కథలో ఏ భాగం మీకు బాగా నచ్చిందో కమెంట్ బాక్స్లో చెప్పండి.
కథాస్రవంతికి స్వాగతం. నేటి కథ భృగు మహర్షి. రచన రెంటాల గోపాలకృష్ణ. సేకరణ ఋషుల కథలు పుస్తకం నుండి. ఇక కథలోకి వెళ్దాం. భృగువు బ్రహ్మమానసపుత్రుడు, బ్రహ్మ హృదయకమలం నుండి ఉద్భవించినవాడు. మహర్షి గొప్ప మహిమ కలవాడు, చాలా కోపిష్టి. దుర్వాసుని తర్వాత ఇంత కోపం గల మహర్షి మరి ఎవరూ లేరని చెప్పవచ్చు. భృగు మహర్షికి ముగ్గురు భార్యలు. రాక్షసరాజైన హిరణ్యకశపుని కుమార్తె ఈయన పెద్ద భార్య. ఆమె యందు భృగువునకు ఒక కుమారుడు జన్మించాడు. అతని పేరు కవి. కవికి శుక్రాచార్యుడు జననమంది రాక్షసకులానికి గురువైనాడు. శుక్రాచార్యుడు పుత్రుడు చండామార్కుడు రాక్షసులకు యాజ్ఞికుడిగా ఉండి హిరణ్యకశపుడి కుమారుడు ప్రహ్లాదునకు విద్య నేర్పినాడు. ఈ విధంగా భృగు సంతతి వృద్ధి చెందింది. ఒకానొక సమయంలో రాక్షసులు దేవతల చేతుల్లో ఓడిపోయి పారిపోయి వచ్చారు. భృగుపత్నిని శరణుజొచ్చారు. ఆమె వారికి ఆశ్రయం ఇచ్చింది. వారు ఆమె అండన చేరి మరల దేవతలను ఎదిరిస్తూ వచ్చారు. అప్పుడు విష్ణుమూర్తి తన చక్రాయుధం ప్రయోగించి భృగుపత్నిని వధించాడు. భృగు మహర్షి అంతులేని కోపము దుఃఖము పొందాడు. నీవు నా వలనే నరుడవై జన్మించి భార్యావియోగ దుఃఖం అనుభవిస్తావు పో అని విష్ణుమూర్తికి శాపం ఇచ్చాడు. ఆ శాపం వలన విష్ణువు శ్రీరాముడై అవతరించి సీతను ఎడబాసి గొప్ప దుఃఖం అనుభవించాడు. భృగు మహర్షి రెండవ భార్య ఖ్యాతి. ఆమె కర్దమ మహర్షి కుమార్తె. ఆమె వలన భృగువు దాత విధాత అను పుత్రులను పొందాడు. భృగు మహర్షి మూడవ భార్య పేరు పులోమ. పులోమ కథ చిత్రమైన కథ. దైత్వరాజగు వైశ్వసరుని కూతురు పులోమ. ఆమె పసిపిల్లగా ఉన్నప్పుడు ఒకనాడు ఉయ్యాల తొట్టెలో పడుకుని గుక్కపెట్టి ఏడవసాగింది. ఎంత సముదాయించినా ఏడుపు మానలేదు. అప్పుడు వైశ్వసరుడు కుమార్తెను భయపెట్టడానికై, ఒరే రాక్షసుడా, మా పిల్ల ఏడుస్తున్నది, వచ్చి దీన్ని పట్టుకపో అని తమాషాగా అన్నాడు. అది విని నిజంగానే పులోముడనే రాక్షసుడు అక్కడికి వచ్చెను. ఆ పిల్లను చూచి, ఈ పిల్ల నా పెండ్లాము, పెద్దదైన తర్వాత పెండ్లి చేసుకుంటాను అని చెప్పి వెళ్ళాడు. రాక్షసుడి మాటలు ఎగతాళి మాటల క్రింద జమకట్టి వైశ్వాసరుడు ఆ విషయమే మర్చిపోయాడు. పులోమ పెరిగి పెద్దదై యుక్త వయస్సుకు రాగానే ఆమెను భృగుమహర్షికిచ్చి శాస్త్ర విధి విధానంగా వివాహం చేశాడు.
పులోమ భృగుమహర్షి ఆశ్రమంలోనే ఉంటూ ఆయనను సేవిస్తూ వచ్చింది. కొంతకాలానికి ఆమె గర్భవతి అయింది. ఆమె గర్భం దాల్చి ఉన్న సమయంలో ఒకనాడు భృగుమహర్షి ఆశ్రమం విడిచి ఎక్కడికో వెళ్ళాడు. అప్పుడు రాక్షసుడగు పులోముడు అక్కడికి వచ్చాడు. పులోమ అతనికి ఆతిథ్యం ఇచ్చింది. కానీ రాక్షసుడికి దుర్బుద్ధి పుట్టింది. పూర్వం పసిపిల్లగా ఉన్నప్పుడు తాను చూచిన పులోమ ఇప్పుడు యవ్వనవతి అయిందాయే. ఎట్లయినా ఆ సుందరాంగిని అపహరించుకొని పోవాలని తలచాడు. కాని మళ్లీ వాడికొక అనుమానం వచ్చింది. పూర్వం తాను వరించిన పులోమ ఈమె అవునా కాదా అన్న సందేహం కలిగింది. అప్పుడు అక్కడ హోమగుండంలో ప్రజ్వలిస్తున్న అగ్నిహోత్రుణ్ణి ఆ రాక్షసుడు, అగ్నిదేవా, ఒక విషయం నిన్ను అడుగుతున్నాను. ఆమెను మొదట వరించింది ఎవరు? మొదట ఈమె ఎవరి భార్య? సత్యం చెప్పు. ఈమె చిన్నపిల్లగా ఉన్నప్పుడు ముందు ఈమెను వరించింది నేనే కదా. తరువాత ఈమె తండ్రి ధర్మం తప్పి భృగువుకిచ్చి ఈమెను పెండ్లి చేసెను. నిజానికి ఈమె నా భార్య. ఈమెను నేను ఎత్తుకొని పోతున్నాను అని పలికిండు రాక్షసుడు. అది విని అగ్నిహోత్రుడు పెద్ద సందిగ్ధావస్థలో పడ్డాడు. ఆమెను మొదట పులోముడు వరించిన మాట నిజమే. ఆ మాట చెబితే భృగు మహర్షి వచ్చి తనను శపిస్తాడు. చెప్పకుండా ఉందామా, తనకు అసత్య దోషం చుట్టుకుంటుంది. ఎటూ తోచక అగ్నిహోత్రుడు దుఃఖపడుతూ చివరకు, రాక్షసరాజా, పులోమ మొదట మాట వరుసకు నీకు అర్పించబడింది. దానివల్ల మొదట నీవు వరించిన స్త్రీ ఈమె. తరువాత ఈమె తండ్రి ఈమెను భృగు మహర్షికిచ్చి పెండ్లి చేశాడు. నన్ను సాక్ష్యంగా ముందు నిలబెట్టి కాబట్టి ఈమె భృగువునకు అగ్నిసాక్షిగా పెండ్లాడిన భార్య అని బదులు చెప్పాడు. అంతట రాక్షసుడు సంతోషించి వెంటనే ఒక భయంకరమైన పంది రూపం దాల్చాడు. పులోమను ఎత్తుకొని మహావేగంతో పరుగుతీశాడు. అప్పుడు గర్భవతిగా ఉన్న పులోమ భయకంపితురాలై బిగ్గరగా అర్ధనాదం చేసింది. ఆమె గర్భంలో బ్రహ్మతేజస్సుతో పెరుగుతున్న బాలుడికి ఇది తెలిసింది. తల్లికి జరుగుతున్న అన్యాయానికి ఆ బాలుడు కోపించి తల్లి గర్భం నుండి దూసుకొని క్రింద పడ్డాడు. అట్లా పడిన ఆ బాలకుడు రాక్షసుడి వంక కోపంగా చూశాడు. చూడగానే రాక్షసుడు క్రింద పడి భస్మమైపోయాడు. పులోమ తన కుమారుని తీసుకుని మళ్లీ ఆశ్రమానికి వచ్చింది. అంతలో భృగుమహర్షి తిరిగి ఆశ్రమానికి వచ్చాడు. భార్యను కుమారుణ్ణి చూశాడు. జరిగినది యావత్తూ తెలుసుకున్నాడు. తర్వాత భార్యను చూచి కోపం చెందిన వాడై, నీవెవరో ఆ రాక్షసుడికి తెలియనే తెలియదు. అట్లాంటిది నిన్ను ఆ రాక్షసుడికి ఎరుకపరిచిన వాడెవడు? తక్షణం నాకు చెప్పు అని అడిగాడు. అందుకు పులోమ, స్వామి, అగ్నిహోత్రుడు నన్ను ఆ రాక్షసుడికి ఎరుకపరిచెను. అందువల్ల వాడు నన్ను ఎత్తుకొని పోయాడు. నేను బిగ్గరగా అర్ధనాదం చేయగా గర్భంలో ఉన్న మీ కుమారుడు క్రింద జారిపడి ఆ రాక్షసాధముణ్ణి తన చూపులతోనే భస్మీపటలం చేసి కాపాడాడు స్వామి అని ఉన్నదున్నట్లు మహర్షికి చెప్పింది.
అసలే ముక్కోపియగు భృగు మహర్షి భార్య పలుకును విని భగ్గున మండిపడ్డాడు. అగ్నిహోత్రుణ్ణి పిలిచి, ఇప్పటి నుండి నీవు అది ఇది అని లేక సర్వభక్షకుడివైపోతావు పో అని శాపమిచ్చాడు. ఆ విధంగా తల్లి గర్భం నుండి చ్యుతుడై రాక్షసాదముని బారి నుండి తల్లిని కాపాడిన భృగు మహర్షి కుమారుడే చ్యవన మహర్షి. శ్రేష్ఠుడై అద్భుత కార్యాలు చేసి లోకంలో ప్రసిద్ధి పొందాడు. ఒకనాడు స్వయంభువ మనువు మందర పర్వతం మీద దీర్ఘసత్రం అనే ఒక గొప్ప యాగం కావించాడు. ఆ యాగానికి లోకంలో ప్రసిద్ధికెక్కిన మహర్షులంతా వచ్చారు. అప్పుడు మహానుభావులకు ఆ ఋషులంతా సభ తీర్చి కూర్చుని దేవతాతత్వాన్ని గురించి చర్చ జరిపారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో సనాతనుడు, సత్వగుణ శోభితుడు, ముక్తిప్రదుడు ఎవరన్న ప్రశ్న వచ్చింది. దానిపై బ్రహ్మవిధులైన ఆ బ్రాహ్మలంతా వాదోపవాదాలు చేశారు. ఒకరు బ్రహ్మ పూజ్యుడన్నారు, కొందరు విష్ణువే భగవంతుడన్నారు, మరికొందరు కాదు శివుడని పలికారు, ఇంకా కొందరు సూర్యుడని. ఈ విధంగా తలా ఒక తీరున చెప్పారు. ఎంతకు వారి వాదం తెగలేదు. త్రిమూర్తులలో పూజ్యుడు ఎవరైనది వారు తేల్చలేకపోయారు. చివరకు విసుగు పుట్టి ఆ మహర్షులంతా ఏకమై ఒక నిర్ణయం చేశారు. త్రిమూర్తుల వద్దకు పోయి స్వయంగా వారిని పరీక్షించి ఈ విషయం నిర్ధారణ చెయ్యాలన్నారు. అందుకుగాను గొప్ప ప్రభావం కలవాడు, బ్రహ్మర్షి శ్రేష్ఠుడు అయిన భృగువును పంపాలని కూడా నిశ్చయించారు. మహర్షులందరూ భృగువును చూచి, మహాత్మా, మా సంశయం తీర్చడానికి సమర్థుడవు నీవే. మా కోరిక మన్నించి త్రిమూర్తుల వద్దకు వెళ్ళవలసినది. ఆ ముగ్గురిని పరీక్షించి వారిలో సత్వగుణం కలవాడెవడో కనుక్కోవలసినది. అతడే బ్రాహ్మణులకు పూజ్యుడు. అటువంటి సత్వగుణ ప్రధానుడే పరబ్రహ్మ. అతని తీర్థప్రసాదాలే దేవబ్రాహ్మణులకు పితృదేవతలకు కూడా గ్రాహ్యము, మోక్షదాయకము అవుతాయి. కనుక మహర్షి, నీవు మా అందరి కోసం ఈ పని చేయవలసినది అని వేడుకున్నారు. భృగు మహర్షి వారి కోరిక మన్నించి వెంటనే బయలుదేరి ఆకాశ మార్గాన త్రిమూర్తుల వద్దకు వెళ్ళాడు. మొదట శివుణ్ణి చూద్దామని కైలాసానికి వెళ్ళాడు. వాకిట కావలియున్న నందీశ్వరుని చూచి, నందీశ్వర, మహాదేవుని దర్శించవచ్చాను, కనుక లోపలికి పోనివ్వు అని పలికాడు. అందుకు నంది, మహాదేవుడు దేవితో ఇష్టాగోష్ఠిగా గడుపుతున్నాడు, నీవు పోవడానికి సమయం కాదు అని అడ్డగించాడు. భృగు మహర్షి ఆ విధంగా వాకిట్లోనే అనేక దినాలు కనిపెట్టుకుని ఉన్నాడు. కానీ శంకరుని దర్శనం కాలేదు. తనని పిలిచేవారూ లేరు. భృగు మహర్షికి ఆగ్రహం వచ్చింది. శంకర, నీ తత్వం తెలిసింది. నీవు కామగుణం కలవాడవు. బ్రాహ్మణుడను నేను వాకిట కనిపెట్టుకుని ఉంటే నీవు మూఢుడవై స్త్రీలోలుడవై నన్ను అలక్ష్యం చేశావు, అవమానించావు. ఇందుకు ఫలితం అనుభవించు. ఇది మొదలుగా నీవు యోనిలింగ స్వరూపుడవైపోదువుగాక. బ్రాహ్మలకు అపూజనీయుడవు, యజ్ఞభాగానికి అనర్హుడవు అవుదువుగాక. నీ స్నానజలము, నీకు ఒసిగిన నైవేద్యాలు, నిన్ను పూజించి తీసివేసిన పుష్పాది నిర్మాల్యం అపవిత్రమై తాకయోగ్యం కాకుండుగాక అని శాపమిచ్చాడు.
తర్వాత నందిని చూచి, ఓయి నందీశ్వర, లోకంలో శివభక్తులైన వారు బూడిద పూసుకొని లింగదారులై పాషండులై వేదబ్రాహ్యులవుతారు అని పలికాడు.
భృగు మహర్షి శాపవాక్యాలు విన్నాడు శంకరుడు. మహాతామసం చెంది ఆ మహర్షిని చంపడానికి త్రిశూలం ఎత్తాడు. అప్పుడు పార్వతి శంకరుణ్ణి నివారించి ఆ శూలం తాను స్వీకరించింది. అంతట శివుడు తన మూడవ కన్ను తెరిచాడు. కాని భృగు మహర్షి తన అరికాలులో ఉన్న నేత్రం చూపించాడు. శంకరా, నా శాపానికి తిరుగులేదు, ఇహ నుంచి నీవు విరూపుడివైపోతావు పో అని పలికి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. శివుడు లింగస్వరూపుడైనాడు. ఆయన పూజాది నిర్మాల్యం బ్రాహ్మలకు స్వీకారయోగ్యం కాకుండా పోయింది. శివుడు పాషండులచే పూజింపబడుతూ వచ్చాడు. తరువాత విష్ణుమూర్తి రామావతారం ఎత్తినప్పుడు రాముని హస్తస్పర్శ వలన శంకరుడు పవిత్రుడైనాడు. భృగువు కైలాసం నుంచి బయలుదేరి బ్రహ్మలోకానికి వెళ్ళాడు.
దేవతలు ఋషులు కొలుస్తూ ఉండగా సభ తీర్చి కూర్చున్న కమలాసనుణ్ణి చూచాడు. ఆయనకు చేతులెత్తి నమస్కరించాడు భృగుమహర్షి. అయినప్పటికీ రాజసం కల బ్రహ్మ మహర్షి వంక చూడలేదు, మహర్షిని పలకరించలేదు, కూర్చోమనలేదు, తాను ఆసనం నుండి లేవనూ లేదు. అది చూచి భృగువుకు కోపం వచ్చింది.
బ్రహ్మదేవా, నీవు రాజసగుణం కలవాడవై నన్ను విచారించకుండా ఉన్నావు. మహర్షినైన నన్ను అవమానం చేశావు కాబట్టి ఇది మొదలు నీకు సమస్త లోకాలలోనూ పూజ లేకుండా పోవుగాక అని శాపం పెట్టాడు. అప్పటి నుండి బ్రహ్మకు సమస్త లోకాలలోనూ పూజ లేకుండా పోయింది. తరువాత భృగువు పాలసముద్రంలో వైకుంఠధామంలో వేంచేసి ఉన్న శ్రీమన్నారాయణమూర్తి వద్దకు వెళ్ళాడు. ఏ ఆటంకమూ లేకుండా ఏకాఏకి అంతఃపురంలోనికి వెళ్ళాడు. భృగు మహర్షి శంకు చక్ర గదాధారుడై శేషపాన్పుపై శయనించి లక్ష్మీదేవి చేత పాదాలు పట్టించుకుంటూ ఉన్న శ్రీ మహావిష్ణువును చూచాడు. ఆ భోగం చూచి కోపం తెచ్చుకుని భృగువు తన ఎడమకాలితో విష్ణు వక్షస్థలంపై ఒక్క తన్ను తన్నాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు ఆయన పాదం పట్టుకుని మెల్లగా ఒత్తుతూ, మహర్షి, కఠినమైన నా వక్షస్థలం తాకి నీ పాదం ఎంతగా నొచ్చిందో కదా. మీ పాదఘాతం వలన నా దేహం పావనమైంది, నేను ధన్యుడనయ్యాను. మహర్షి, బ్రాహ్మణ పాదధూళి సోకిన చోట గంగానది సకల తీర్థాలు నివసిస్తాయి
అని మృదు మధురంగా మందహాసంతో పలుకుతూ విష్ణుమూర్తి భృగుమహర్షి అరికాలిలో ఉన్న నేత్రాన్ని హరించాడు. లక్ష్మీదేవితో సహా లేచివచ్చి ఆ మహర్షిని అర్ఘ్యపాద్యాదులతో పూజించి ఆతిథ్యం ఇచ్చాడు. తను ఇంత కఠినంగా ప్రవర్తించినప్పటికీ విష్ణు భగవానుడు ఏమాత్రం కోపం తెచ్చుకోకపోవడం చూచి భృగు మహర్షి బ్రహ్మానందభరితుడైనాడు. వెంటనే ఆ మహర్షి భగవంతుని పాదాలపై వాలిపోయి పెక్కు విధాల వేదమంత్రాలచే ఆయనను స్తుతించాడు. శ్రీహరి, నీవు శుద్ధ సత్వగుణ స్వరూపుడవని తెలుసుకున్నాను. నీవే పరబ్రహ్మవు, బ్రాహ్మలకు పూజనీయుడవు అని చెప్పి ఆయన అనుజ్ఞబడిసి యథేచ్ఛగా వెళ్ళిపోయాడు.
ఆ విధంగా భృగు మహర్షి త్రిమూర్తుల స్వభావం పరీక్షించి వచ్చి ఋషులకు విషయమంతా తెలియపరిచాడు. భృగు చెప్పిన ప్రకారం ఋషులంతా విష్ణుమూర్తి ఒక్కడే పూజనీయుడు, మోక్షపదుడు, విష్ణు పాదోహం సకల పాపహరం, విష్ణువే యజ్ఞభాగార్హుడు, విష్ణు ప్రసాదం భుజించిన దేవతలు, మానవులు, పితృదేవతలు కూడా తరిస్తారు. విష్ణువే బ్రాహ్మలకు నిత్యదైవం. విష్ణు పూజ లేని ఏ తీర్థము శ్రాద్ధము నిష్ప్రయోజనం. సమస్త దేవతలలోనూ శ్రీమన్నారాయణుడే శ్రేష్ఠుడు అని నిర్ణయం చేశారు. విష్ణుమూర్తి వక్షస్థలం లక్ష్మీ నివాసస్థలం. ఆ చోట భృగుమహర్షి తన్నినప్పటికీ తన భర్త ఉపేక్షించి ఊరుకున్నాడన్న కోపంతో లక్ష్మీదేవి విష్ణుమూర్తిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. అలా వెళ్ళి భూలోకంలో కొల్లాపురం అనే చోట ఉండిపోయింది. ఆమెను వెతుకుతూ వచ్చి శ్రీ మహావిష్ణువు శేషాద్రిపై వెంకటేశ్వర స్వామిగా వెలిశాడు. భృగు మహర్షి, భరద్వాజుడు మొదలైన వారికి అనేక ధర్మాలు బోధించాడు. పరశురాముని తండ్రియగు జమదగ్ని భృగు మహర్షి మనమడు. జమదగ్నిని కార్తవీర్యార్జునుడు వధించగా భృగు మహర్షి వెళ్ళి మళ్ళీ ఆ మునిని బ్రతికించాడు. గొప్ప ప్రభావం గలవాడు, ఋషిశ్రేష్ఠుడు అయిన భృగు చరిత్ర చదివిన వారికి, విన్నవారికి, చదివించుకున్న వారికి సకల కోరికలు సిద్ధిస్తాయి.